అయితే కాంగ్రెస్ మేనిఫెస్టో లాగా గవర్నర్ ప్రసంగం సాగింది అంటూ కామెంట్ చేశారు Kadiyam Srihari. గత ప్రభుత్వాన్ని విమర్శించినట్టుగా ఉంది గవర్నర్ ప్రసంగం అన్నారు. హామీలు ఏ విధంగా అమలు చేస్తారనే అంశం మాత్రం గవర్నర్ తన ప్రసంగంలో చెప్పలేదు అన్నారు. ఇక ప్రభుత్వ పాలసీల గురించి కూడా గవర్నర్ క్లారిటీ ఇవ్వలేదు అంటున్నారు Kadiyam Srihari. గవర్నర్తో ప్రభుత్వం అసత్యాలు చెప్పించింది అన్నారు Kadiyam Srihari. ధాన్యం కొనుగోలుపై కూడా గవర్నర్ ప్రసంగంలో ఎలాంటి స్పష్టత లేదు అన్నారు.
కొత్తదనం ఏమీ కనిపించలేదు. నూతనంగా ఏర్పడిన ప్రభుత్వము రాబోయే రోజులలో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి, ప్రజల సమస్యల పరిష్కారానికి సంబంధించి ఏ రకమైన మార్గం ఎంచుకుంటున్నది, ఏ రకమైన ప్రణాళికలు రూపొందించుకున్నది అనే విషయంలో ఏమాత్రం కూడా స్పష్టతనివ్వలేదు. గవర్నర్ ప్రసంగం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను చదివినట్టుగానే ఉంది తప్ప గత ప్రభుత్వాన్ని విమర్శించడానికే జాయింట్ సెషన్ ఉపయోగించుకున్నట్టుగా ఉన్నది తప్ప కొత్తదనం ఏమి కనిపించలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గవర్నర్ గారు కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఏ రకంగా అమలు చేయబోతున్నాం, వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పారు. దానికి ఇదమిద్దమైన రోడ్ మ్యాప్ లేదు, దానికి ఇదమిద్దమైన ప్రణాళిక లేదు. అది చెప్పకుండా మిగతా అన్ని విషయాలు చెప్పారు. ఇది చాలా బాధాకరమైన విషయం. కొత్తగా గవర్నర్ గారు ఈ సెషన్లో ఏదో చెప్తారని ఆశపడ్డాం. ప్రభుత్వం యొక్క జనరల్గా గవర్నర్ గారి అడ్రస్ ఎట్లా ఉంటుంది అంటే ప్రభుత్వం యొక్క పాలసీలను స్పెల్ చేసే విధంగా ఉంటుంది. అభివృద్ధికి సంబంధించిన, సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన, అమలుకు సంబంధించిన రోడ్ మ్యాప్ ఉంటుంది. ఈ రెండు కూడా ఈరోజు గవర్నర్ అడ్రస్లో లేవు. గవర్నర్ ప్రభుత్వం యొక్క పాలసీలు సరిగా స్పెల్ అవుట్ చేయలేదు. అభివృద్ధికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాల అమలుకు సంబంధించిన రోడ్ మ్యాప్ను కూడా దీంట్లో సరిగా స్పెల్ అవుట్ చేయలేదు.